Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
మార్కాపురం నియోజకవర్గం పరిధిలోని పొదిలి మండలంలోని మాదాలవారిపాలెం గ్రామంలో ఆదివారం రోజున హజరత్ నాసర్ మదర్ వలి స్వామి తిరునాళ్ల మహోత్సవ సందర్భంగా టీడీపీ వారు ఏర్పాటు చేసిన ఎలక్ట్రికల్ ప్రభపై ముఖ్య అతిథిగా మార్కాపురం టీడీపీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి రావడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. శాలువలతో, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
ఎన్నికల్లో ఓడించారు. మంచిది, సరే, తెలుసో తెలియకో తప్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ యొక్క తెలిసి తెలియని చేసినటువంటి తప్పుల వల్ల ఎంత నష్టపోయామో, ఎంత నష్టం ఈ నియోజకవర్గానికి జరిగిందో తర్వాత తర్వాత ఆలోచన చేసిన వాళ్ళకి అర్థమై ఉండేది. అయినా కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో ఇన్ఛార్జిగా ఉండి పనిచేశాను. ప్రతి ఒక్క గ్రామానికి పని చేయించాను. ప్రతి ఒక్క ఊరికి మంచి జరిగేలా చూశాను. కానీ పంతొమ్మిదిలో మళ్ళా ఓడించారు. దేనికి ఓడించారో నాకు అర్థం కాలేదు. అసలు ఏమి కావాలో నాకు తెలియట్లేదు. ఈ యొక్క ప్రాంతానికి ఏం చేస్తే గెలిపిస్తారో అర్థం కానటువంటి పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే అడిగాను, మీకు ఏం కావాలి? కులం కావాలా, లేదు ఈ ప్రాంత అభివృద్ధి కావాలనా, మీ యొక్క శ్రేయస్సు, మీ యొక్క మంచి బాగుండాలని కోరుకునే వాళ్ళు కావాలా అని అడిగితే చాలా వరకు కులం అన్నారు. కులం ఈరోజు కూడబెడుతుందా? కులం ఈరోజు మనల్ని కాపాడుతుందా? కులం ఈరోజు ఏమన్నా మనకి న్యాయం చేస్తుందా? ఈరోజు కులం కులం అని చెప్పి చూసుకొని రెండు సార్లు గెలిపిస్తే మన అందరినీ సంఖ నాకిచ్చిపోయాడు ఆ జగన్మోహన్ రెడ్డి. ఆ సంగతి మీరు మర్చిపోతా ఉన్నారు. ఏం చేశారు, ఏం చేశారు, ఏం ఉద్ధరించారని ఈ రోజు రెండు ప్రభలు కట్టారు. మీకు మొక్కుంది కట్టినామనంటే ఒప్పుకోవచ్చు, కానీ పార్టీలు వంక పెట్టుకొని రెండు ప్రభలు కట్టారంటే మీరు ఏం చేశారని, ఏ ఈ ప్రాంతానికి న్యాయం జరిగించారని, ఏం ఉద్ధరించారని నేను అడుగుతా ఉన్నా. మాదిరెడ్డి పాలెంలో ఉపాధి హామీ పథకం లేకుండా మీ అందరి కడుపులు కొట్టినందుకు రెండు ప్రభలు కట్టించారా? నందిపాలెంలో ఈ యొక్క పేద ప్రజలు ఉన్నటువంటి నందిపాలెంకి ఉపాధి హామీ పథకం లేకుండా చేసి కనీసం తాగటానికి కూడా నీళ్లు కూడా లేకుండా చేసినందుకు రెండు ప్రభలు కట్టించారా? దేనికి కట్టించారు? మీకు ఏం కావాలి? మంచి కావాలన్నా చెడు కావాలన్నా? ఈ రోజు ఇన్ని వేల కుటుంబాలను నాశనం చేసి రెండు ప్రభలు కట్టుకున్నారే, మీకు ఆడ సిగ్గు లేదయ్యా అని నేను అడుగుతా ఉన్నా. మీరు మీ స్వార్థం కోసం, మీ స్వార్థ రాజకీయం కోసం ఈ అమాయక ప్రజల యొక్క జీవితాలతోటి ఆడుకొని ఈ యొక్క జీవితాల ఈ యొక్క అమాయకుల నోట్లలో మట్టి కొట్టారే, ఎవరి కోసం? ఎవరి కోసం అండి? ఎవరిని ఉద్ధరించడానికండి? ఏం చేస్తామనండి? ఈ రోజు ఆ రోజు మేము ఈ అమాయక ప్రజలు బలైపోతారే, ఈ అమాయక ప్రజలు అన్యాయమైపోతారని కోర్టు కేసు ఆపబట్టి ఈ రోజు కొద్దిగా దాని మీద చలనం వస్తా ఉంది. ఈ రోజు తిరిగి ఉపాధి హామీ పథకం పెట్టాలని పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఈ మూడూర్లు ఆలోచన మూడూర్ల గురించి ఆలోచన చేసి ఇటీవల కాలంలో మన ఊరికి కమిటీని కూడా పంపించారు. అది మా చిత్తశుద్ధి. పేదవాడి గురించి ఆలోచన చేయటం మా చిత్తశుద్ధి, పేదవాడి కడుపు కొట్టడం వాళ్ళ చిత్తశుద్ధి. అటువంటి వాళ్ళను రెండు సార్లు గెలిపించారంటే ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. సరే, పది సంవత్సరాలు అధికారం ఇచ్చారు, ఒక్క కంపెనీ ఏమన్నా తెచ్చారయ్యా? ఒక్క కంపెనీ ఏదన్నా వచ్చిందయ్యా? ఈ నిరుద్యోగ యువతకి ఒక్క ఉద్యోగం వచ్చేలా చేశారయ్యా? ఏం చే